కొద్దిగా మోటివేషన్ అది మాత్రం మనం ఇస్తూ ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే 5వ స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి. అదేలాగా నవంబర్ 17th తర్వాత చాలా విషయాలు.
Media partner, like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? దానికి ముందు సార్ మీరు చెప్పారు పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతుంది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతుంది అన్నారు, దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అని తగ్గిపోతుంది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు అక్టోబర్ 18th కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతుంది, మంచి మార్పులు వస్తుంది అన్నారు. అదని ఇప్పుడు మనం నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి 17th వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది. 17th తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ 17 తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉన్న గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ 17 తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ 5th ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ 10వ తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ 3వ పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ 28న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ 24న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ 11న. కాకపోతే డిసెంబర్ 5th వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ 5న మళ్ళీ మిథున రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు 1-2 గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ 17 తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగచ్చు. ఇటువంటి విషయాలు జరగచ్చు. ఎప్పుడు రాహు తన స్థానానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అది నవంబర్ 24 తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడొచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ 24 తర్వాత నుంచి మనం చూడొచ్చు.
వచ్చే నవంబర్ నెల మేష రాశి వారికి ఎలాగ ఉండబోతుందండి?
మేషరాశి వాళ్ళకండి, మేషరాశి అని చెప్పేటప్పుడు మంగళుడు ఒక ఇల్లు. మంగళుడేమో ఇప్పుడు బాగున్నారు, ఆయనేమో వృశ్చిక రాశిలో ఉన్నారు. మేషరాశికి 8వ స్థానమైన స్థానాధిపతి అయిన మంగళుడేమో బాగున్నారు, బృహస్పతి ఒక దృష్టితో ఉన్నారు. అక్కడేమో మనకి నవంబర్ 17 తర్వాత సూర్యుడితో పాటు కలిసి ఉండే ఒక అవకాశం, అక్కడ బుధుడు కూడా కలిసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ హెల్త్ ప్రాస్పెక్ట్స్ అంతా బాగానే ఉంటుంది. మేషరాశి వాళ్ళకి మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి ఎస్పెషల్లీ, ఎందుకంటే 10వ స్థానాన్ని, మేషరాశికి 10వ స్థానాన్ని ఏమో మంగళుడు బృహస్పతి చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి బిజినెస్ చేసే వాళ్ళకి మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. నవంబర్ 11th తర్వాత ఎప్పుడు ఆయన వక్రం అవుతారో కొన్ని విషయాలు మళ్ళీ చేయాల్సి వస్తుంది, లేకపోతే డీటెయిల్స్ చూసుకొని అదంతా సరిదిద్దుకోవాల్సిన ఒక సిచ్యువేషన్ రావచ్చు. అదేలాగా మనకు చూస్తే వీళ్ళకి 12వ స్థానంలో శనీశ్వరుడేమో వక్ర నివర్తి అవుతున్నారు నవంబర్ 28న. సో నవంబర్ 28 తర్వాత వీళ్ళకి ఎక్స్పెండిచర్ ఏమిటి అనే ఒక క్యాల్కులేషన్ పర్ఫెక్ట్గా వచ్చే ఒక అవకాశం వీళ్ళకు ఉంది. 9వ స్థానంలో రాహు ఏమో నవంబర్ 24 తర్వాత తన సారానికే వెళ్ళిపోతున్నారు కాబట్టి అప్పటి నుంచి వీళ్ళు వీళ్ళ ఇంట్లో ఉన్న పెద్దోళ్ళ ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళకి వచ్చే ఒక ఇండైరెక్ట్ ఎనిమీస్ అటువంటి వాళ్ళు, రహస్యమైన వాళ్ళు వీళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. 5వ స్థానంలో ఉన్న కేతువేమో బాగానే ఉన్నారు. కాకపోతే దానివల్ల వీళ్ళకి ఒక mental stress up and down అనేది ఉంటుంది. పిల్లల గురించి కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు. అప్స్ అండ్ డౌన్స్, వాళ్ళ హెల్త్, వాళ్ళ ఎట్లా ముందరికి తీసుకువెళ్ళాలి అనే ఒక ఆలోచనలో వీళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటుంది. ప్రాపర్టీస్ అటువంటి విషయాలు వీళ్ళు కొనుక్కునే అవకాశం ఈ టైంలో ఉంది. ఎందుకంటే 4వ స్థానంలో బృహస్పతి ఉన్నారు, మంగళుడు బాగున్నాడు కాబట్టి మనకి ఆ అవకాశం వీళ్ళకి బాగానే ఉంది. అదేలాగా బుధుడేమో మంగళుడితో పాటు ఉన్నాడు కాబట్టి మనకి 3వ స్థానాధిపతి, అదేలాగా 6వ స్థానాధిపతి కాబట్టి కమ్యూనికేషన్ గ్యాప్ వలన వచ్చే ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేలాగా లీగల్ ఇష్యూస్ ఏదైనా ఉంటే నవంబర్ 10th 11th లోపల అదంతా అయిపోతే వీళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుంది. లేకపోతే అది డిలే అయ్యే అవకాశం, లేకపోతే కమ్యూనికేషన్ గ్యాప్ వలన ముందరికి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది వీళ్ళ బేసిక్ ఇదండి.
బిజినెస్ చేసే వాళ్ళకి ఈ నవంబర్ నెల ఎలా ఉండబోతుందండి?
బిజినెస్ చేసే వాళ్ళకి అని చెప్పేటప్పటికి బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళకి 10వ స్థానాన్ని బృహస్పతి చూస్తున్నారు కాబట్టి బాగానే ఉంది, వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. దాన్ని ఎక్స్పాన్షన్ రూట్కి తీసుకువెళ్ళడం అనేది స్టార్ట్ అయిపోతుంది, ఈ నెల నుంచే స్టార్ట్ అయిపోతుంది. అదేలాగా నవంబర్ 17th తర్వాత చాలా విషయాలు వీళ్ళకి క్లారిటీ వస్తుంది, పాజిటివ్గా వెళ్ళే అవకాశం చాలా బాగుంది. ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది. వీళ్ళ కొత్త పార్ట్నర్షిప్ ఒకటి సైన్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళకి 7వ స్థానంలో శుక్రుడు అక్కడే ఉంటారు కాబట్టి కొత్త డీల్, కొత్త పార్ట్నర్షిప్, అదేలాగా indirect source of income partner ద్వారా వీళ్ళకి వచ్చే ఫండ్స్ ఇవన్నీ వీళ్ళకి వస్తుంది. వీళ్ళకి బాగుంది, బిజినెస్ చేసే వాళ్ళకి బాగుందండి.
ఎంప్లాయీస్ అందరికీ ఈ నెల ఫేవరబుల్ గా ఉంటుందా అండి?
ఉద్యోగం చేసే వాళ్ళకంటే వీళ్ళకి 6వ స్థానాధిపతి బుధుడు, ఆయనేమో 8వ స్థానంలో ఉన్నారు, మంగళుడితో పాటే ఉన్నారు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఆయన వక్రం అయ్యేటప్పటికల్లా కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళకి ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, కొద్దిగా ఏమని చెప్పాలి, <laughs> శాంతి పరిపాలించాలి వీళ్ళ ఉద్యోగ స్థానంలో. అది ఒకటి ఇంపార్టెంట్ అయిన మూమెంట్. కాకపోతే ఏంటంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా అంటే అయిపోతుంది, కాకపోతే కొద్దిగా వీళ్ళు వెయిట్ చేయాలి, నిదానపరచాలి వీళ్ళు ఈ నెల. ఇప్పుడు లీగల్ బ్యాటిల్స్ అని చెప్పేటప్పటికి లీగల్ ఇష్యూస్ అన్నీ కొద్దిగా అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మనకి చూస్తే నవంబర్ 10th, 11th లోపల వీళ్ళు ఈ కేసెస్ అన్నీ సెటిల్ చేసుకోగలుగుతారంటే అదంతా స్మూత్గా జరిగిపోతుంది, వీళ్ళు గెలిచే అవకాశం కూడా ఉంది. దాని తర్వాత అని చెప్తే మనకి కొద్దిగా డిలే అయ్యే అవకాశం లీగల్ కేసెస్లో ఉందండి.
శుభకార్యాలు, అందులో పెళ్లి ఈ నెల జరిగే అవకాశాలు ఉందా?
శుభకార్యాలు అని చెప్పేటప్పటికి వీళ్ళకి మ్యాచ్ ఫిక్స్ అయ్యే అవకాశం ఈ టైంలో బాగుంది. ఎందుకంటే 7వ స్థానాధిపతి అక్కడే ఉన్నారు, మంగళునేమో గురువు చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి మ్యాచ్ ఫిక్సింగ్, అదేలాగా పెళ్ళి అయ్యే అవకాశాలు కూడా ఈ టైంలో బాగానే ఉంది. అదేలాగా పిల్లల గురించి తాపత్రపడే వాళ్ళకి ఇప్పుడేమో ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్గా వచ్చే అవకాశాలు చాలా బాగుంది.
చదువు గురించి, వాళ్ళ హైయర్ స్టడీస్ గురించి, మళ్ళీ ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
పిల్లల హెల్త్ అని చెప్పేటప్పటికీ ఏంటంటే 5వ స్థానాధిపతి నీచమై ఉంటారు మనకి నవంబర్ 17th వరకు ఉన్న టైం. ఆ టైం వరకు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది వాళ్ళ హెల్త్, వాళ్ళ mental status, especially mental status కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉంటుంది. నవంబర్ 17 తర్వాతనేమో మంచి ఇంప్రూవ్మెంట్లో ఉంటారండి. అదంత పెద్ద ప్రాబ్లం లేదు. కొద్దిగా మోటివేషన్ అది మాత్రం మనం ఇస్తూ ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే 5వ స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటూనే ఉంటుంది. అది నవంబర్ 24 తర్వాత రాహు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఆయన ఏమో తన సారానికి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి మనమేమో వినాయకుడిని, దుర్గమ్మని పట్టుకోవాలి. పట్టుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తుంది.
ఇంత చెప్పేశారు, వీళ్ళకి ఏదైనా ఒక పరిహారం చెప్పేసండి అండి.
పరిహారాలు వీళ్ళకి మెయిన్గా మనం చెప్పాలంటే దుర్గమ్మ 32 నేమ్స్ ఆఫ్ దుర్గా అది చెప్పుకుంటూ వెళ్ళాలి. అదేలాగా వినాయకుడు ఒక నామాలు చెప్తూ ఉండాలి. వీళ్ళ ఆఫీస్లోనూ వీళ్ళ ఇంట్లోనూ రెండు చోట్లలోనూ వీళ్ళు చేసుకోవాలి. చేసుకుంటే వీళ్ళకి మంచిది.
చాలా బాగా చెప్పారండి. మేషరాశి వాళ్ళకి టైం బాగుందండి. ఆయన చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చేయండి, ఇంకా బాగుంటది. Thanks.
Thanks అండి.